హాయ్ అండి, welcome back to our channel Anusha Ravula. ఇంకా ఈరోజు అంతా హడావుడి, ఫుల్ పనులు. ఈరోజు సాయంత్రమే కదా మనకి ఇంట్లో అయ్యప్ప స్వామి పడి పూజ అయితే. ఇంక ఈరోజు మార్నింగ్ అయితే అందరం ఉదయాన్నే ఫ్రెష్ అయ్యి ఎవరి పనుల్లో వాళ్ళైతే బిజీ అయిపోయాము. ఫస్ట్ అయితే అదే మా చిన్న స్వామికి పూజ అయితే చేపించేసేసి తన గుడికి అయితే వెళ్ళింది, నందు అయితే తీసుకువెళ్ళాడు. ఇంకా మా తోడుకోళ్ళు ఏంటంటే పంచామృతానికి పాలు అయితే కాగబెట్టడానికని ఇలా అయితే పోస్తుంది. ఇవేంటంటే ఆవు పాలు, పంచామృతానికి ఓన్లీ ఆవు పాలనే వాడతాం కదా, అందుకని. ఇంక నేనేమో టిఫిన్ ఏంటంటే దోశలు అయితే పోద్దామని చట్నీకేమో ఇలా పచ్చి కొబ్బరి అయితే కట్ చేస్తున్నాను. పిల్లలు కూడా ఆల్మోస్ట్ స్నానం చేయడం అయిపోయింది. ఇంకా వీడియోలో ఆనక్క పూలు మాల కట్టేది ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ అయితే చూపిస్తాను. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ కనుక మీకైతే నచ్చితే లైక్ అయితే చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంచెం మందికి రీచ్ అయింది. ఈ రోజు అంతా చాలా బాగుండిద్ది. పూజ మాత్రం చాలా బాగా జరిగిద్దండి. పడి పూజ, మెట్లు కట్టడం, అలాగా డెకరేషన్లు అవన్నీ అయితే మీకు చూపిస్తాను. అసలు ఎంత బాగుండిద్ది అయ్యప్ప స్వామి భజన అంటేనే ఇంకా అసలు చెప్పే పని లేదు, మంచిగా ఉండిద్ది. సో అది ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ అయింది, చూసేయండి.
ఫస్ట్ అయితే ఆవు పాలు పొయ్యి మీద పెట్టేసాము, ఎందుకంటే సాయంత్రం అభిషేకానికంట పెరుగు, అందుకని ఆవు పాలు తెచ్చి ఒక 2 లీటర్స్, ఎన్ని లీటర్స్ నాకైతే తెలియదు, అభిషేకానికి అయితే సాయంత్రం కల్లా తోడుకోవాలని పొద్దునైతే చెప్పారు స్వామి. ఇంకా ఆవు పాలు తెచ్చి పొయ్యి మీద అయితే పెట్టేసేసి ఇంకొక పొయ్యి మీద ఏంటంటే చట్నీ అయితే చేస్తుంది. ఇంకా ఈ లోపు మా అత్తయ్య అయితే ఏంటంటే పొద్దున్నైతే ఇంక తలస్నానం చేసేసాము, అందరం చేసేసాము. ఎందుకంటే ఇంట్లో పనులు అన్నీ ఉంటాయి కదా, అయ్యప్ప స్వామి భజన కాబట్టి కంపల్సరీగా అందరము తలస్నానాలు చేసే పనులన్నీ మొదలు పెట్టాలి. ఇంకా మా అత్తయ్య కూడా, నేను, మా తోడుకోళ్ళం అందరం అయితే పిల్లలు కొంతసేపు అయిన తర్వాత చేపిద్దామని మేమందరం తలస్నానాలు చేసి పనులు అయితే స్టార్ట్ చేసాం. ఈ లోపు ఇవేంటంటే బాండీలు అమ్ముకునే వాళ్ళు అయితే వచ్చారు. సరే ఇంకెట్లాగా మా అత్తయ్య ఉన్నారు కదా అని మా అత్తయ్యతో అయితే కొనిపించుకున్నా. అంటే నాకు ఆ సెలక్షన్ అయితే తెలియదు, మా అత్తయ్యని తీసుకోమంటే తనైతే తీసుకుంది. ఇలా రెండు, నాకోటి మా తోడుకోళ్ళకోటి బాండీలు ఐరన్ అవి చాలా బాగున్నాయి. కాస్ట్ మాత్రం నాకు ఒకటేమో 350, ఒకటేమో 450 పడింది అనుకుంటున్నా అరౌండ్. ఇంకా మా అత్తయ్య కూడా దీపారాధన చేసేసి ఇంకా దేవుడికి దండం పెట్టేసేసుకొని, ఇదేంటంటే ముందు రావాల్సిన వీడియో కొంచెం వెనక్కి అయితే వచ్చేసింది. ఇంకా తోరణాలు వాటికైతే ఆల్రెడీ పొద్దున్నే నందు అయితే తోరణాలకు కావాల్సినవన్నీ మామిడి ఆకులు తెచ్చిచ్చారు. ఇంకా తోరణాలకైతే కట్టి ఇంక మా అత్తయ్య కట్టేసేస్తుంది. ఇంక ఈలోపు మా తోడుకోళ్ళు ఏంటంటే చెప్పాను కదా, తనకై చట్నీ అయితే చేస్తుంది. నేను మా తోడుకోళ్ళు ఇద్దరు పనులు అయితే చేస్తున్నాం. ఇంక ఇంట్లో చిన్న చిన్న పనులు అయిపోగానే మార్నింగ్ టిఫిన్కి ఏంటంటే దోశలు అయితే పోసాము. ఒక దాంతో పోతుంటే చాలా టైం పడుతుంది, అందుకని రెండు స్టవ్ల మీద పెట్టేసేసి దోశలు అయితే పోసేసాను. ఇంకా అందరికి పోసిస్తూ ఉంటుంటే ఇలాంటప్పుడు ఏంటంటే కొంచెం ఇడ్లీ అవి అయితే బెస్ట్.
దోశలు ఏంటంటే ఎక్కువ టైం అయితే తీసుకుంటుంది. ఇంకా మా చిన్న స్వామి అయితే టిఫిన్ చేస్తే మా అత్తయ్య మా మామయ్య అందరూ అయితే టిఫిన్ అయితే చేస్తున్నారు. ఇంకా వాళ్ళు టిఫిన్ చేసిన తర్వాత ఏంటంటే ఫస్ట్ మంచం అయితే ఉప్పదీస్తున్నాం. ఎందుకంటే ఇంట్లోకి స్వాములు వస్తారు, అలాగే ఇంట్లో స్వాములు ఈవినింగ్ భిక్ష చేయడానికి వాటికైనా కూడా మంచం మొత్తం ఈ గది మొత్తం ఎక్కువ మంచమే ఆక్యుపై చేసింది. ఎందుకంటే ఇది 6x6 మంచం కదా, అందుకని మంచాన్ని అయితే పొద్దున్నైతే మా తమ్ముడు మా బావ అయితే ఇద్దరు అయితే కలిసి అయితే ఉప్పదీశారు. ఇంక ఈలోపు నందు ఏంటంటే కొంచెం చిన్న చిన్న పనులు అవన్నీ తను చూసుకుంటున్నాడు. చాలా వరకు నందు, మా మామయ్య, మా అత్త, అలాగే మా బావ, మా తమ్ముడు వీళ్ళందరూ ఆల్మోస్ట్ పనులన్నీ వాళ్ళే చూసుకున్నారు. మా స్వామి మిగతా పనులే చూసుకుంది. ఈ పనులన్నీ ఇంట్లో చాలా ఇలాంటప్పుడు ఏంటంటే మనకి ఇలా చేసేవాళ్ళు ఉంటే చాలా వరకు మనకు పనికి తగ్గినట్టే. చాలా బాగా చేశారు వీళ్ళందరూ, ముందే వచ్చారు, అందరూ ముందే వచ్చి ఎవరి పనులు వాళ్ళైతే అందరూ చాలా బాగా చేశారు. ఇంకా పూలు కూడా మార్నింగు ఉదయాన్నే ఏంటంటే మా స్వామి గుడి నుంచి వస్తా వస్తా అంటే డైరెక్ట్ గుంటూరు నుంచి వస్తా వస్తా పూలు అవన్నీ అయితే తీసుకొని వచ్చారు. పూలు అలాగే మనకి పూజకి కావాల్సినవన్నీ అయితే తీసుకొని వచ్చారు. సాయంత్రం పడి పూజకు కావాల్సిన సామాగ్రి అంతా గుంటూరు నుంచే తెచ్చుకున్నాం. ఎందుకంటే మాకు ఇక్కడి నుంచి అసలు ఏమీ తెలియదు. ఇక్కడ ముందే టెంట్లు అయితే ఉదయాన్నే స్టార్ట్ చేశారు. టెంట్లు వేయడం స్టార్ట్ చేసిన కాడి నుంచే పండగ అంటే భజన వాతావరణం అయితే స్టార్ట్ అయిపోయినట్టు అనిపించింది. ఇంకా ఈవినింగ్ కల్లా అయితే ఏంటంటే భజన స్టార్ట్ చేయడానికి చిన్నగా ఇలా డెకరేషన్లు, పూలు, ఈ గజమాలు ఇవన్నీ అయితే ఈ పూల దగ్గర ఇలా ఆంటీ వాళ్ళందరూ అయితే కట్టారు. మేమైతే అసలు ఏం కట్టలేదు. ఆంటీ వాళ్ళు ఇక్కడ అక్క వాళ్ళు అందరూ చాలా బాగా పూలు ఇల్లు మార్నింగ్ 11కి అలా స్టార్ట్ చేస్తే పూలన్నీ కట్టేశారు. గజమాలు ఈ రెండు ఏంటంటే ఇక్కడ ఆంటీ వాళ్ళే కట్టారు. అలాగే మామూలు పూలు, మామూలుగా మెల్ల వేసుకోవడానికి బంతి మాలలు ఇవన్నీ కూడా ఆంటీ వాళ్ళు, అక్క వాళ్ళు, మా ఇంటి దగ్గర వాళ్ళు అందరం కలిసి మార్నింగ్ 11కి స్టార్ట్ చేస్తే ఈవినింగ్ అయితే 6, 6, 7 అలా అయితే అయింది. ఈ పటాలు, ఈ దీపాలు, ఈ పడి పూజకి సంబంధించినవి అన్నీ గుంటూరు నుంచే తీసుకొని వచ్చారు. ఇక్కడైతే ఏమి తీసుకోవాలి, ఎందుకంటే అక్కడ ఆల్రెడీ భజనలు జరుగుతూ ఉన్నాయి కదా. ఇంక ఇక్కడ ఏంటంటే ఇక్కడ మనకు అంతేమి తెలీదు, అక్కడ ఆల్రెడీ ప్రతిరోజు భజనలు జరుగుతూ ఉన్నాయని. ఇంకా గుంటూరు నుంచే మార్నింగ్ వస్తా వస్తా డైరెక్ట్గా అయితే అన్నీ అయితే తీసుకొని వచ్చారు. అంటే పూజకు కావాల్సిన సామాగ్రి, దేవుడు పటాలు, పడి పూజ, అలాగే పూలు, ఇంకా ఇవి తాంబూలం ఇవ్వడానికి అరటికాయలు ఇవన్నీ. భజన అంటే ఇంట్లో చాలా పని ఉండిద్దండి, చాలా అంటే చాలా పని ఉండిద్ది. ఎంత పని ఉండిద్దో. ఇంకా మేమేంటంటే పూలు మనమే గుచ్చేది కాబట్టి ఇంకా ఎక్కువ పని ఉండిద్ది. బయట ఇచ్చేది అనుకోండి పూలు, ఆ గజమాలైనా మాలైనా కొంచెం పని తగ్గిద్ది. అంటే ఈవినింగ్ ఏంటంటే మనకి క్యాటరింగే కాబట్టి ఈవినింగ్ పెద్ద పని ఉండదు, ఇంట్లో పొంగల్ ఒక్కటి పెట్టేసేసుకోవడమే. మనం ఏమన్నా స్వీట్ ఇంట్లో తయారు చేసుకోవాలనుకుంటే చేసుకోవడమే. కానీ నార్మల్గా అయితే ఇంట్లో పని ఉండేది, కానీ ఇలా పూలు ఇంట్లోనే మనం కట్టించుకునేటట్టయితే చాలా పని ఉండిద్ది. వీళ్ళందరూ చాలా బాగా చేశారు హెల్ప్, అంటే అందరూ గుచ్చారు, అసలు చాలా బాగా గుచ్చారు. మాలలు కూడా నాకైతే చాలా బాగా నచ్చినాయి. ఇంక ఇక్కడ మా తోడుకోళ్ళు ఏంటంటే మధ్యాహ్నం వంటకి అలా అయితే సిద్ధం చేస్తుంది. ఎందుకంటే మధ్యాహ్నానికి అందరం ఉన్నాం కదా, అందరికీ లంచ్ అయితే ప్రిపేర్ చేస్తుంది. ఇంకా లంచ్ ప్రిపేర్ చేసిన తర్వాత పిల్లలు ఒక పక్క, ఇంట్లో అంతా సందడి సందడిగా అసలు ఎంత బాగుందో. ఇంకా చూస్తా చూస్తానే నైట్ అయితే అయిపోయింది. మా మరిది మాత్రం మధ్యాహ్నం అయితే వచ్చారు, అంటే భజన రోజు మధ్యాహ్నం కుదరలేదు తనకి. ఇంకా ఈవినింగ్ ఏంటంటే ఇంట్లో పాల తలకలు ఒక్కటి మేము ఇంట్లో చేస్తున్నాం, పొంగల్ కాకుండా. ఎందుకంటే మామూలుగా బయట అంతా క్యాటరింగ్ ఇచ్చినాం, కానీ పాల తలికలు పొంగల్ వరకు ఇంట్లో చేయమన్నారు మా స్వామి. సరే అడిగారు కదా చేద్దాం అన్నట్టయితే ఇంక ఇంట్లో అయితే చేస్తుంటే మా అత్త కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంది. ఇంక ఇక్కడి నుంచి నేను కనిపించను, ఎందుకంటే నాకు అంత లక్కు లేదు, చూసే లక్కు. నాకు ఎందుకో ఆ రోజు మధ్యాహ్నం నుంచే ఉండకూడదు, ఇంక ఉండకూడదు అంటే ఆల్రెడీ అర్థమయ్యి ఉండిద్ది. ఇంకా అప్పటి నుంచే నేను ఏంటంటే ఇంక మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాను, వినుకొండ వెళ్ళిపోయాను అప్పటికప్పుడు వెంటనే. ఇంకొక్కొక్కసారి అంతే మనం అనుకున్న ఏం జరగవు కదా, ఆ రోజు నాకు అదృష్టం లేదట్టుంది, చూసే అదృష్టం. మధ్యాహ్నం దాకా బాగానే ఉంది, ఈవినింగ్ ఏంటంటే ఇంకా నాకు ఉండటానికి కాలేదు, ఇంక అందుకని నేనైతే ఊరికి వెళ్ళిపోయాను. ఇంక అంతా ఇక్కడ అంతా మెయింటెనెన్స్ అంతా మా అత్తయ్య, మా మావయ్య, మా తోడుకోళ్ళు, మా బావోళ్ళు, నందు వీళ్ళందరూ చూసుకున్నారు. కాకపోతే నేను లోటు అయితే ఉంది అని అన్నారు తర్వాత, కానీ వాళ్ళందరూ కలిసి ఫైనల్గా అయితే పూజను అయితే చాలా బాగా జరిపించారు, చాలా బాగుంది. కావాల్సినవి అన్నీ వాళ్ళే చేశారు. ఇంక నేను లేను కాబట్టి ఇంక వాళ్ళ తంటా లేదు, వాళ్ళు పడ్డారు, నేనైతే అస్సలకి లేను. ఇంక మధ్యాహ్నం ఏంటంటే నాకు మధ్యాహ్నం 1కి అలాగా నేను బయలుదేరిపోయాను ఊరికి. ఇంక ఈవినింగ్ కల్లా వాళ్ళు పూలు అవన్నీ కట్టడం అయితే అయిపోయిందంట, అందుకే నేను మార్నింగ్ వీడియోలోనే కనిపించాను. ఇంకొంతసేపు ఉన్నా కానీ ఇంకా ఆ వీడియోలో అయితే తీయలేదు. ఇంకా ఈవినింగ్ ఏంటంటే నేను అస్సలకే కనిపించను. ఇంక ఇక్కడ పాల తలకలు ఒక్కటి చేస్తున్నారు, ఎందుకంటే ఇంట్లో స్వామి ఆల్రెడీ పాల తలకలు అయితే చేయమని చెప్పారు కదా, అందుకని పాల తలకల కోసం పాలు ముందే బియ్యం ఏంటంటే నానబెట్టి మిల్లు వేయించుకొని వచ్చారు మా బావ. ఇంకా తర్వాత అనుషక్క వాళ్ళు ఇక్కడ మా ఇంటికి కొంచెం గ్యాప్ ఉంది కదా, ఆ సందులో అయితే అన్నీ అయితే చేసేసారు. దీనికైతే కొంచెం టైం ప్రాసెస్ ఎక్కువే పట్టిద్ది పాల తలకలకి, కాకపోతే చేయాలనుకున్నాం కాబట్టి ఇవి కూడా బయట ఆర్డర్ ఇచ్చుకుంటే చేస్తారు, కాకపోతే మేము ఇంట్లోనే చేద్దాం అనుకున్నాం. పాల తలకలు అవన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో జీడిపప్పు అవన్నీ అయితే ఏం చేసేసి ఇంకెందరైతే రెడీ అయ్యారంటే ఇంక మా తోడుకోళ్ళు అయితే రెడీ అయ్యి ఇక్కడ పొంగల్ అయితే పెడుతుంది. అసలు వీళ్ళు ఉండటం వల్ల నేను వెళ్ళినా కూడా కొంచెం ఈ పండ్లు ఇవన్నీ వీళ్ళు చూసేసుకున్నారు. ఇంక ఈలోపు స్వామి ఏంటంటే మనకి ఇంట్లోకి అయ్యప్ప స్వామి విగ్రహం ఉండిద్ది, ఆ విగ్రహం తెచ్చి పూజ చేసి ఇంక ఇంట్లో నుంచే విగ్రహాన్ని అయితే తీసుకొని వెళ్ళి మండపం దగ్గర అయితే పెడతారు. ఇక్కడ అదే ప్రాసెస్ జరుగుతుంది. నేను ఇక్కడ అంటే భజన నేను మా ఇంట్లో చాలాసార్లు చూశాను, ఎందుకంటే మా నాన్న చాలాసార్లు వేసుకున్నారు అయ్యప్ప స్వామి మాల. కాకపోతే నేను ఇక్కడ పెళ్ళైన తర్వాత మా ఇంట్లో ప్రత్యేకించి పెట్టించుకోవాలనుకున్నా, ఎందుకంటే మా కోవి స్వామి ఫస్ట్ టైం మాలేపించుకున్నాం, పెట్టుకోవాలని ఎంత అనుకున్నాను నేను, కాకపోతే నేనే లేను ఫైనల్గా.
ఇంకా ఫస్ట్ టైం వేయించుకుంది కదా. మనం ఏంటంటే ఆడపిల్లలకి పద్దాకలు మాల వేయించాలంటే కుదరదు, ఎప్పుడో ఒకసారి. అందులో మేము ముక్కున్నాం వేయించుకోవాలని, ఇంకా అందుకని అయితే ఈ సంవత్సరం వేయించుకొని భజన అయితే పెట్టుకోవాలనుకొని ఇంకా భజన అయితే పెట్టుకున్నాం. ఇంకా అన్ని విగ్రహం ఇక్కడికి తెచ్చిన తర్వాత అలంకరణ వాటన్నిటికైతే చాలా టైం పట్టింది. భజన స్టార్ట్ అయ్యేసరికి 8 అలా అయితే అయిందంట టైము. ఇంకా వాళ్ళు నాకు చెప్పారు 8 అలా అయింది టైము భజన స్టార్ట్ అయ్యేసరికి. డెకరేషన్లు అయినా కానీ అన్నీ అసలు ఎంత బాగున్నాయో. ఇంకా నేనుంటే చాలా బాగుండేది, కాకపోతే నేను మిస్ అయిపోయాను. అందరూ అదే అనుకున్నారంట, నేనుంటే ఎంత బాగుండేదో, ఇంకా తనే మిస్ అయిపోయిందని. ఇంకా అంతే ఒక్కొక్క టైము, ఇంకా మనం ఏం చేయలేము. ఇంకా తాంబూలానికి కావాల్సిన పూలు అవన్నీ అయితే కట్టేసరికి 7 అలా అయిందంట. ఇంకా అందరు వెళ్ళి రెడీ అయ్యారు. ఇంక ఇంట్లో వాళ్ళు కూడా అందరు రెడీ అయిన తర్వాత పూలు ఆకులు అంటే తాంబూలానికి కావాల్సినవి కూడా అన్నీ పక్కనైతే పెట్టేసేసుకొని పూజ స్టార్ట్ అయ్యేసరికి 8 అలా అయింది కదా. ఈ లోపు ఏంటంటే ఇక్కడ పంచామృతం అలాగే అటుకుల ప్రసాదం అయితే చేస్తున్నారు. పంచామృతం చేసేటప్పుడు ఎప్పుడైనా కూడా మనకి స్మెల్ అయితే చూడకూడదంట, అందుకని ఇక్కడైతే క్లాత్ అయితే కట్టుకున్నారు. అలాగే మెయిన్ అయ్యప్ప స్వామికి పంచామృతం అటుకుల ప్రసాదం అయితే కంపల్సరీ. అయ్యప్ప స్వామి భజ మాలేసుకున్నప్పుడు మా స్వామి కూడా ఇంట్లో అంటే ఇప్పుడు చాలాసార్లు మీకు వీడియోలో చూపించే ఉండుంటా, ఆల్మోస్ట్ వారానికి 1 టైం అయినా కూడా అలా అటుకుల ప్రసాదమైనా లేకపోతే మనకి పంచామృతం అయితేనా తయారైతే చేస్తారు. ఇంక ఇక్కడ ఏంటంటే పూజ అయితే స్టార్ట్ చేశారు. పూజ మనకి గురువు గారు ఏంటంటే మేము గుంటూరు నుంచి అక్కడే కదా మా వారు మాలేసుకొని అక్కడే వాళ్ళ బావలతోటి వాళ్ళతో అయితే పెట్టేసి అక్కడే ఇంకా రూమ్లో ఏంటంటే వాళ్ళతోటే వెళ్తారు. ఇంక అందుకని మేము ఎక్కువ అక్కడ వాళ్ళని గుంటూరు నుంచే మా అన్నయ్య స్వామి వాళ్ళని రమ్మని చెప్పాము. ఇంక అక్కడి నుంచి వాళ్ళందరూ అయితే వచ్చారు. ఇంక ఇక్కడ ఇంటి దగ్గర వాళ్ళని వరకు పిలుచుకున్నాం. అందరు రెడీ అయ్యి కూర్చున్నారు, నేను ఒక్కదాన్నే లేను. ఇంకా దాంట్లో నేను ఒక్కదాన్ని మిస్ అయ్యాను. ఇంక అందరూ అయితే వచ్చి చాలా బాగా జరిగింది అన్నారు. పూజ మాత్రం చాలా బాగా జరిగిందంట. మా చిన్న స్వామి అయితే అసలు ఎంత బాగా హ్యాపీగా ఉంది అందరిని చూసేసరికి. కాకపోతే నేను లేకపోయేసరికి కొంచెంసేపు ఏడ్చిందంట, చెప్పారు అమ్మ కావాలి అమ్మ కావాలని, ఇంకొచ్చిద్దులే అని చెప్పారంట. ఇంకా అందరి చేత అభిషేకాలు అయితే చేపించారు ఇక్కడ ప్రతి ఒక్కరి చేత. ఎందుకంటే అభిషేకం ప్రతి ఒక్కరు చేస్తే చాలా మంచిది అభిషేకం. అందులో అయ్యప్ప స్వామికి అభిషేకం ఏంటంటే మన చేతులతో చేసామంటే ఎంత అదృష్టం ఉండాలో, చాలా అదృష్టం ఉండాలి. ఇంకా ఫస్ట్ మా అత్తయ్య మా మామయ్య వాళ్ళ చేత అయితే చేపించారు. తర్వాత మా బావగారు మా తోడుకోళ్ళు పెద్ద తోడుకోళ్ళు, ఆ తర్వాత మా మరిది, ఇంకా మా ఇంటి దగ్గర అక్క వాళ్ళు, నందు వాళ్ళు, ఇంకా అందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అయితే అందరూ అభిషేకానికే చాలా టైం పట్టిందంట. అంతసేపు చేశారు అభిషేకం. అభిషేకాలు కూడా ఏంటంటే ఇటు మేము ఉండే సైడ్ ఇటు సైడ్ అభిషేకాలు చాలా తక్కువ అంట. నార్మల్గా పూజ అయితే చేస్తారు కానీ అభిషేకాలు అయితే ఎప్పుడు చూడలేదంట. మా ఇంటి దగ్గర వాళ్ళందరూ అయితే అసలు ఎంత బాగా జరిగింది అభిషేకాలు, అందరం చేసిన చాలా బాగుందని చెప్పారు. కాకపోతే ఏంటంటే గుంటూరు సైడ్ అటు సైడ్ అభిషేకాలు అవి కామన్గా చేస్తూ ఉంటారు, ఇటు సైడ్ అయితే చెయ్యరంట.
ఇంకా అందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అయితే పిల్లల చేత, పెద్దవాళ్ళ చేత, అందరి చేత అభిషేకాలు అయితే చేపించేసేసి ఆ తర్వాత అలంకరణ అయితే చేశారు. దానికైతే చాలా టైం పట్టింది. మనకేంటంటే పాటలు పాడేవాళ్ళు అలాగా ఎవరికి వాళ్ళు సపరేట్గా ఉన్నారు. పాటలు పాడేవాళ్ళు ఏంటంటే ఈ అభిషేకం చేస్తున్న పాటలు అయితే పాడుతున్నారు. చాలా అంటే చాలా సందడిగా చాలా బాగుంది. ఇంకా ఇంకా అభిషేకాలన్నీ అయిపోయిన తర్వాత భజన అయితే స్టార్ట్ చేశారు. మెయిన్ అయ్యప్ప స్వామికి ఏంటంటే భజన ముఖ్యము. ఇంకా భజన ఏంటంటే ఈ అభిషేకాలు అయిపోయిన తర్వాత భజన స్టార్ట్ చేసి కొబ్బరికాయలు కొట్టి ఇంకా తర్వాత ఇంకా చాలాసేపు ఉండిద్ది. ఎంతసేపు ఉండిద్దో భజన, అసలు మనకు చూడటానికి రెండు కళ్ళు కూడా సరిపోవు, అంత బాగుండిద్ది. ఆల్రెడీ వీడియో అయితే తీశారు చాలా, నేను ఆల్మోస్ట్ అంతా చూశాను భజన అంతా వీడియోస్లో. మా తోడుకోళ్ళు వాళ్ళు అలాగే మా ఇంటి దగ్గర వాళ్ళు అందరూ అయితే వీడియోస్ పంపించారు. ఇంకా నేను లేను కదా అందుకని అందరి వీడియోస్ అయితే చూశాను. చాలా బాగా జరిగింది. ఇక్కడ మా మరిది ఏంటంటే ఇక్కడైతే అభిషేకం చేస్తున్నారు. ఇంకా అందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అందరూ అభిషేకాలు అయితే చేశారు. ఇంకా అభిషేకాలు చేసిన తర్వాత కొబ్బరికాయలు అవి కొట్టిన తర్వాత భజన అయితే స్టార్ట్ చేసి పూలేసి అందరూ అయితే దండం పెట్టేసేసుకున్న తర్వాత ఇంకా పాటలు అయితే మొదలు పెడతారు. ఇంకా పాటలు మొదలు పెట్టిన తర్వాత ఉండిద్ది, అబ్బో అసలు ఎంత బాగుండిద్దో, చాలా బాగుండిద్ది.
నాగహారతి ప్రియమే, నాగహారతి ప్రియమే.
ఇంకా ఫైనల్గా అయితే హారతి అయితే ఇచ్చారు. హారతి ఇచ్చిన తర్వాత ఏంటంటే తాంబూలానికి ఇంకా మా తోడుకోళ్ళు అలాగే నందిని ఇద్దరు కలిసి తాంబూలాలు అయితే అన్నీ ప్యాక్ చేసేసి పక్కనైతే, ఎందుకంటే వచ్చిన స్వాములకి అలాగే ఇంటి దగ్గర వాళ్ళందరిని పిలుచుకున్నాం కదా, అందరికీ తాంబూలం అయితే ఇవ్వడానికి. ఇంకా భజన అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ సద్ది అంటారు ఏమంటారు నాకైతే తెలియదు. ఇంకా అదంతా తినేసేసిన తర్వాత భజన అయితే ఫైనల్గా ఇలా ఇంకా అందరూ ఏంటంటే అక్కడే కూర్చొని తినేసేసిన తర్వాత ఇంకా ఫైనల్గా అయితే భజన అయితే చాలా బాగా జరిగింది. ఇంకా నేను ఒక్కదాన్నే మిస్ అయ్యాను. సో అది ఫ్రెండ్స్, ఈసారి ఎప్పుడన్నా నెక్స్ట్ ఇయర్ పెట్టుకున్నప్పుడు మాత్రం కంపల్సరీగా ఈసారి నేను మిస్ అవ్వకుండా అయితే చూసుకుంటాను. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన